ఆడవాళ్ళు, పిల్లలు తప్పకుండా తినవలసిన healthy laddu, జుట్టు రాలడాన్ని కూడా తగ్గించుకోవచ్చు. ఈ లడ్డూని సింపుల్గా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని ఈ వీడియోలో చూసేద్దాము. Hi friends, welcome to Thaja recipes and vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి ఈ లడ్డూ కోసం, healthy laddu కోసం ముందుగా అయితే కనుక కప్పు వచ్చేసి వాల్నట్ తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వేరుశనగ గింజలు, హాఫ్ కప్పు బాదము, కాజు కూడా ఒక హాఫ్ కప్పు, అలాగే ఓట్స్ కూడా హాఫ్ కప్పు, తర్వాత గుమ్మడి గింజలు ఉంటాయి కదా అవి కూడా హాఫ్ కప్పు, సన్ఫ్లవర్ గింజలు కూడా హాఫ్ కప్పు, నువ్వులు కూడా ఒక హాఫ్ కప్పు తీసుకోవాలన్నమాట. వీటన్నిటిని కూడా మంచిగా నెయ్యిలోని చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని అన్నీ కూడా బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అది వేడయిన తర్వాత దాంట్లోని వచ్చేసి ఒక గ్లాస్ వరకు కూడా వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా బాగా వేడయిన తర్వాత దీంట్లో వచ్చేసి ఇప్పుడు మనం 3/4 కప్ వచ్చేసి తాటి బెల్లం వేసుకోవాలి. ఇక్కడైతే నేను నల్ల బెల్లం తీసుకుంటున్నాను. మీరు నార్మల్ బెల్లం కూడా కావాలంటే తీసుకోవచ్చు, లేదా తాటి బెల్లం ఉన్నా కూడా యూస్ చేస్తే పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది కదా. అందరికీ కూడా నార్మల్గా తాటి బెల్లం అనేది మంచిదని చెప్తుంటారు కాబట్టి మీ దగ్గర అవైలబుల్గా ఉంటే తాటి బెల్లమే యూస్ చేయడానికి ట్రై చేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత లైట్ పాకం వచ్చే వరకు కూడా ఉంచాలి. దీంట్లోని వచ్చేసి కొద్దిగా సోంపు, యాలకులు కలిపి పౌడర్ చేసుకోవాలి. దాన్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఈ స్వీట్నెస్ సరిపోదు అనుకుంటే కనుక బెల్లం మీరు ఇంకా కొంచెం మీ స్వీట్నెస్కి సరిపడా తీసుకుంటే మీకు బ్యాలెన్స్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోని ఇలా పొంగొచ్చిన తర్వాత లైట్గా పొంగొస్తుంది కదా, ఇలా పొంగొచ్చేటప్పుడు దీంట్లో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై నట్స్ పౌడర్ ఉంది కదా, అది కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కూడా మిక్స్ చేసుకోవాలి. డ్రై నట్స్ జనరల్గా హెల్త్కి చాలా మంచిదని చెప్తూ ఉంటారు కదా, హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలామందికి తెలుసు కాబట్టి నేనేమి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇవి రెగ్యులర్గా తీసుకోవడం కూడా మంచిదే. ఇలా లడ్డూలు చేసి పెట్టుకుంటే కనుక పిల్లలకి పెద్దలకి కూడా చాలా మంచిది. ఎప్పుడు కావాలంటే అప్పుడు రోజు ఒక లడ్డు తిన్నా కూడా మంచిదన్నమాట. ఇప్పుడు దీంట్లోని నెయ్యి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అయిన తర్వాత దీన్ని మనము మంచిగా చల్లారిన తర్వాత లడ్డూలు చేసేసుకుంటే చాలా సింపుల్గా ఈజీగా healthy laddu అయితే రెడీ అయిపోతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్స్లో చెప్పండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూని డ్రై కోకోనట్ ఉంటుంది కదా, ఆ పౌడర్లోని ఇలా డిప్ చేసి తీసుకుంటే తింటూ ఉన్నప్పుడు మనకి చాలా టేస్టీగా అనిపిస్తుంది.
చూసారు కదా, చాలా సింపుల్ వేలోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Bye.